హాయ్ హలో నమస్తే, welcome back to our channel Podarillu by IPS. ఈరోజు వీడియో వచ్చేసి simple and tasty chicken fry. చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. అన్నంలోకి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది, అలాగే నోటికి యమ రుచిగా ఉంటుందన్నమాట. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. Trust me. Chicken ఫ్రైని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. ఈ స్టైల్లో కనుక మీరు చేసుకొని తింటే చాలా బాగా నచ్చుతుందనమాట. మీకే కాదండి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా తొందరగా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను కిలో చికెన్ తీసుకున్నాను. చిన్న చిన్న పీసుల కింద కట్ చేయించుకున్నాను అనమాట. ఈ చికెన్ని కొంచెం సాల్టు అలాగే కొంచెం నిమ్మరసం వేసుకొని బాగా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నిమ్మరసంతో అలాగే సాల్ట్తో క్లీన్ చేసుకుంటే చికెను నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు, కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మనం కూరల్లో వాడే కారాన్ని 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. అలాగే 1 స్పూను కాశ్మీరీ కారం యాడ్ చేశాను. ఒకవేళ మీ దగ్గర కాశ్మీరీ కారం లేకపోతే కూరల్లో వాడే కారాన్ని ఇంకొక స్పూను యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు నిమ్మరసం, అలాగే ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచుకోండి అప్పటికప్పుడు. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు, అలాగే ఇందులోకి ధనియాల పొడి 2 స్పూన్లు, గరం మసాలా 2 స్పూన్లు. ఇవన్నీ వేసుకొని ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఒకవేళ లెగ్ పీసులు తీసుకుంటే కనుక దానికి ముందుగానే ఘాట్లు పెట్టించుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, బాగా ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి అలా వదిలేసేయండి.
హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. నాన్ వెజ్ రెసిపీస్కి ఎప్పుడు కూడా ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటాయి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంచు దాల్చిన చెక్క, 2 ఇలాచి, 4 నుంచి 5 వరకు లవం మొగ్గలు, 1 స్టార్ పువ్వు ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మనకి తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. కొంచెమే వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్లో వేసుకున్నాం. జస్ట్ మనము ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్రౌన్ కలర్ రావాలి మనకి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై అన్నంలోకే కాదండి, చపాతీలోకి, అలాగే బగారా అన్నంలోకి, పులావ్లోకి చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో 5 నుంచి 6 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ముక్కలు అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. 5 to 6 minutes తర్వాత ఇప్పుడు మంట మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక 15 to 20 minutes time పడుతుందండి. అప్పుడే మనకి చికెన్ అనేది సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చికెన్ అనేది సాఫ్ట్గా కుక్ అయిపోయిందనమాట. చూస్తుంటుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందనమాట. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, simple and tasty chicken fry అనేది రెడీ అయిపోయిందనమాట. ఇక్కడ నుండి మీరు తక్కువ టైంలో అండ్ ఈజీగా తనివి తీరా తినాలనిపిస్తే కనుక ఈ చికెన్ ఫ్రైని ట్రై చేసేసేయండి. దీనికి కాంబినేషన్గా టమాటా రసం పెట్టుకొని తింటే కనుక మీరు ఒక ముద్ద ఎక్కువగానే తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మరి మీకు కూడా నచ్చిందా? మీరు కూడా ట్రై చేస్తారా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి thanks for watching.